Hi friends, welcome to Chaitra Creatives. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీక్ వరలక్ష్మీ వ్రతం ఫ్రెండ్స్. కొంచెం అప్లోడ్ చేయడానికి లేట్ అయిపోయింది ఫ్రెండ్స్. చాలామంది వెయిటింగ్ చేస్తున్నారు. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో వరలక్ష్మీ వ్రతం మార్నింగ్ ఇన్వైట్ చేసింది. మా పూజ అయిపోయేసరికి లేట్ అయిపోయింది ఫ్రెండ్స్. అయితే ఆ అక్క వాళ్ళ బాబు ఇద్దరు కలిసి డెకరేషన్ చేశారు, చాలా బాగా చేశారు. ఆ అక్క వాళ్ళది డూప్లెక్స్ హౌస్, పని మనుషులు ఎవ్వరూ లేరు. వాళ్ళ బాబు ఆమె కలిసి 9 రకాల నైవేద్యాలతో అలంకరణతో చాలా చక్కగా చేశారు. మీరు చూసి ఆస్వాదించండి ఫ్రెండ్స్. బాయ్.
వరలక్ష్మీదేవి రావమ్మా, మా పూజలందుకోవమ్మా, మా ఇంటి వేల్పు నీవమ్మా, నా కల్పవల్లి రావమ్మా, మనసార దేవి నీవమ్మా, మమ్మేలు తల్లి రావమ్మా, మనసార దేవి నీవమ్మా, మమ్మేలు తల్లి.